బీసీ రాయ్ జన్మదినోత్సవం సందర్భంగా చాలా రోజుల నుంచి ఈ మనము ఈ డే పర్టికులర్గా డాక్టర్స్ అంతా ప్రత్యేకంగా జరుపుకుంటారు. దీని సందర్భంగా మేము ఈ డాక్టర్స్ డే రోజు ఫ్రీ క్యాంప్ చేయడానికి కూడా ఎవరన్నా రిప్రజెంట్ చేస్తే కూడా మేము సర్వీస్ ఇవ్వడానికి రెడీ ఉన్నాము. అట్లనే ఈ డాక్టర్స్ డే సందర్భంగా మేము దేవుడచ్చ గారిని ఫెసిలిటేట్ చేద్దామని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
మా అన్న మురళీకృష్ణ గారు, మా జిల్లా బాస్ సుమోహన్ గారు, అలాగే మా వెన్నెముకలాగా నిలిచే చింతల భాస్కర్ గారు. సో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఇవాళ doctors day, doctor B C Roy జన్మదినం, అలాగే వారు చనిపోయిన దినంగా మనం గుర్తు చేసుకున్న రోజు. ఆయన బెంగాల్లో సెకండ్ సీఎంగా చేసినటువంటి వ్యక్తి. ఆయన మహోన్నతమైన కార్యక్రమాలు చేపట్టి ప్రెసిడెంట్లో దాంట్లో వాళ్ళకు కూడా ఆయన ట్రీట్మెంట్ ఇస్తూ ఒక ఒక డాక్టర్ అనే దానికి ఒక సింబల్గా నిలిచినటువంటి వ్యక్తి. అంతటి గొప్ప వ్యక్తి మరణం జన్మ సందర్భంలో మా సిరిసిల్ల జిల్లా వాసులు డాక్టర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడానికి మాకు ముఖ్య అతిథిగా మా గౌరవనీయులైనటువంటి వారు మా జిల్లా బాస్ అయినటువంటి సుమన్ గారికి ఒక ఫెలిసిటేషన్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని మేము డాక్టర్లందరూ కలిసి ఒక ఒక వేదికని ఈ వేదికని తీసుకొని వచ్చాము. వారికి ఘన సన్మానం చేసుకుంటూ మా జీవితాన్ని సార్థకం చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you very much.
Doctor day సందర్భంగా తానా ప్రెసిడెంట్ డాక్టర్ రమేష్ గారు మరియు ఎన్జిఓ చింతోజీ భాస్కర్ గారు మరియు మా డాక్టర్ ఐఎంఏ డాక్టర్స్ అందరూ కూడా నన్ను ఆనర్ చేయడానికి ఇక్కడికి రమ్మని రమ్మడం జరిగింది. I feel it is honoured. ఒక ఒక డాక్టర్గా వృత్తిపరంగా ఎంత స్ట్రెస్ తీసుకొని మనము పీజీలో ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ సీట్ కొట్టడము, దాన్ని పీజీ రా పీజీ చదివి పీజీ చదవడము. So it was really stressful life. And ఈ ఈ ఒక్క ప్రొఫెషన్లోనే ఏంటంటే సంపాదనే కాకుండా సర్వీస్ కూడా ఉంటుంది కాబట్టి నేను చిన్నప్పటి నుంచి కూడా మా తల్లి కోరిక అనుసారం కూడా థర్డ్ అటెంప్ట్లో ఎంబీబీఎస్ సీట్ సాధించి, తర్వాత సెకండ్ అటెంప్ట్లో అనస్థీషియా సాధించి, ఆ అనస్థీషియా ప్రాక్టీస్ని దృష్టిలో ఉంచుకొని ఈ జిల్లాకు రావడం జరిగింది. ఉమ్మడి అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా. So I feel honoured that I have served this Vemulawada and Sircilla since last twenty five years and డిఎంహెచ్ఓకు కూడా అవకాశం రావడం, గవర్నమెంట్ జాబ్లో చేరి, సో ఇదంతా కూడా మా ఒక తల్లి యొక్క ఆశీర్వాదం, ఆమె కోరిక. సో డాక్టర్ అవ్వడం అనేది చిన్న విషయం కాదు, ఆ, చాలా కష్టతరమైన పని, అది చాలా శ్రమ కూడుకున్న పని. సో ఈ విధంగా ఈరోజు అందరినీ డాక్టర్లు కూడా ఆనర్ చేయడము, అందులో నన్ను కూడా ఆనర్ చేయడము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. Thank you very much sir, Ramesh sir and Bhaskar and all the TANA members, and thank you one and all.